అందరు సంక్రాంతికి హ్యాపీ పడుతుంది.
నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి భోగి రోజేనండి. ఇది కూడా షూట్ చేశాను. అంటే సాయంత్రం నుంచి అనమాట. మరుసటి రోజు సంక్రాంతి కదా, భోగి నైటే ముగ్గులు పెట్టుకుంటాం అనమాట. మరోవైపు ఏమో మంచిగా సాంగ్స్ అవి పెట్టి ముగ్గులు పోటీ కూడా పెడుతున్నారనమాట. నార్మల్గా అయితే ఎవరింటి ముందు వాళ్ళే ముగ్గు వేసుకొని సెలెక్ట్ చేసేవారు, కానీ ఈ సంవత్సరము అలా లేదు. రోడ్డుకి మధ్యలో మంచిగా కడిగేసి గీతలు కొట్టారనమాట, అక్కడే వచ్చి పాల్గొనాలని. కానీ అక్కడ ఇక్కడ పెట్టలేమని చెప్పి మేమైతే ఇలాగ మా వీధులందరం కూడా ఎవరింటి ముందు వాళ్ళమే వేసుకున్నాము. ఒకే రోజు అక్కడ ఇక్కడ పెట్టాలంటే కష్టము, కాళ్ళు పట్టేస్తాయి. సో అందుకని ఇంకా కలర్ ప్యాకెట్స్ అవి తీసుకొచ్చాను కదా, మా వీధిలో ఆల్మోస్ట్ మా ఇంటి నుంచి ఇటు సైడ్ అందరూ కూడా అవే యూజ్ చేశారనమాట. అంటే వేరే వాళ్ళు అడిగారని చెప్పాను కదండి, సో వాళ్ళకి కూడా కలర్స్ వాటితో పాటు ఇలా అంటే కలర్స్తో పాటు ఈ కల్లాపు రంగు ప్యాకెట్లు కూడా తీసుకొచ్చాను. ఒక్క ప్యాకెట్ నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు ఇల్లులకి వచ్చింది అనమాట. రోడ్డు కదా, కొంచెం వేసి వేసి అలికితే సరిపోతుంది, చీపురు పట్టుకొని భలే సరిపోయిద్ది. ముందు చాక్ పీస్తో ముగ్గు పెట్టేసి తర్వాత రంగులు వేసాక ముగ్గు పిండి వేద్దాంలే అలా పైన అనుకున్నాను, కానీ ఈ చాక్ పీస్తో నాకు అసలు తిప్పడమే రావట్లేదు అనమాట. అందుకని మామూలుగా ముగ్గు పిండితోటి ముగ్గు కూడా వేసేసాను. ముగ్గు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ వచ్చేసింది అనమాట, చుక్కలు కరెక్ట్గా పెట్టానా లేదా నేను రాంగ్గా తిప్పేసానని. మళ్ళీ ముగ్గు కూడా చాలాసార్లు వేసింది, అలవాటైన ముగ్గే. అయితే పక్కింటి పిన్ని వచ్చి తన స్టైల్లో ఒకటి వేసి చూపించింది, కానీ దానికంటే నేను అనుకున్నదే బాగుంటుందంటేను తర్వాత ఇలా వేసాను. సో పిన్ని కూడా అదే బాగుందని అయితే అది. ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత సైడ్ బార్డర్స్ అంటే నేనే మా ఆల్మోస్ట్ మా బజార్లో కల్లా నేనే అనుకుంటా చుక్కలతో ముగ్గు పెట్టాను. మిగతా వాళ్ళందరూ డిజైన్సే వేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కళాఖండం అనమాట. అన్నీ చూపిస్తానండి, భలే కామెడీగా ఉండిద్ది. అలానే ముగ్గుల పోటీ కూడా పెట్టారు కదా, పెద్దగా ఎవరు పాల్గొనలేదనమాట, చాలా తక్కువ మంది. ఎందుకంటే ఎవరింటి ముందు వాళ్ళు వేసుకునేసరికి సరిపోయిద్ది. ముందు ఎవరు పెద్దగా పాల్గొనలేదు, కానీ లాస్ట్ మినిట్లో మాత్రము చాలా మంది అయితే వెళ్ళారు ముగ్గుల పోటీకి. మేము మాత్రం ఇంటి ముందు వేస్తే చాలే అనుకుని సైలెంట్గా ఇంటి ముందు వేసుకున్నాము. ఏడు గంటల నుంచి ఏమో కడగడం అయితే ఇంటి ముందు స్టార్ట్ చేసాము. ఇంకా ముగ్గులు పెట్టి నిద్రపోయేసరికి పదకొండున్నర అయిపోయింది. ముగ్గులు పెట్టడం అయితే అయిపోయింది. కాకపోతే ఏంటంటే ముగ్గులు చూడటానికి వెళ్తాం కదా, అది బాగుంటుంది. అలా ఒక రౌండ్ వేసి అలా ముగ్గులన్నీ కూడా చూసుకుంటూ వస్తాము. ఇంకా ఈ చుక్కల ముగ్గు కూడా చాలా సింపుల్గా పెట్టి చుట్టూ కూడా ఇలా సిక్కు బార్డర్ అయితే వేసేసాను. అదే నాకు బాగా నచ్చింది. అంటే నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఏదైనా హ్యా హ్యాపీ పొంగల్ అని చెప్పి ఒక డిజైన్లా వేసుకుందాం అనుకున్నాను, అంటే కుండలాగా వేసి. కానీ తర్వాత అనిపించింది కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంది కదా మా ఇంటికి, సో స్ట్రైట్గా ఇంటికి ఎదురుగా ఒక చుక్కల ముగ్గు వేసేసి చుట్టూ బార్డర్ వేసేసి ఆ పక్కన మళ్ళీ సపరేట్గా పొంగల్ది అంటే పా పాలు పొంగినట్టు ఒక కుండ లాంటిది వేద్దాంలే అని చెప్పి అలా అనుకున్నాను అనమాట. అలా అనుకుని ముందు చుక్కల ముగ్గు అయితే వేసేసి కంప్లీట్గా ఒక ముగ్గు కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇంకో ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. మా అమ్మ మాత్రము ఒక ముగ్గు సరిపోయిద్దిలే, జలుబు చేసింది కదా ఇంకా చాలే మంచిలో ఉండకు వచ్చేసని గోల. కానీ వీధంతా చూసారా ఎంత కలకలాడుతుందో, అందరూ ఒకటే పనిలో ఉన్నారనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అందరూ కూడా ముగ్గులు పెడుతూనే కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఇంటి ముందు భలే కలకలాడుతున్నాయి. అక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లైట్స్ అక్కడే అనమాట ముగ్గుల పోటీ కూడా, దూరం ఏమీ కాదు. అటు నుంచి బజార్కి స్టార్టింగ్ అనమాట. జనసేన పార్టీ తరపున ఉంటారు కదా వాళ్ళైతే కుర్రపిల్లకాయలు అందరూ కూడా ఈ ముగ్గుల పోటీలు అవన్నీ కూడా పెట్టారు. ఇప్పుడే కాదులండి, ప్రతి సంవత్సరం కూడా అంతే ఇలానే పెడతారు. ఇలా పెడితేనే ఒకసారి చెల్లికి ఒక సంవత్సరం కుక్కర్ వచ్చిందని చెప్పాను కదా సెకండ్ ప్రైజ్. అప్పుడు ఏంటంటే ఎవరింటి ముందు వాళ్ళే ముగ్గు పెట్టుకుంటే దాన్ని వచ్చి సెలెక్ట్ చేసుకునేవారు అనమాట. ఆ ముగ్గుని బేస్ చేసుకుని సెలెక్ట్ చేసి విన్నర్స్గా అయితే చెప్పేవారు. కానీ ఇప్పుడు నేరుగా అక్కడికే వెళ్ళి పోటీ చేయాలంట, అందుకని ఎవరు పెద్దగా అయితే కదలలేదు. మా పెళ్ళైన కొత్తలో ఒక సంవత్సరం అక్కడ కూడా ఇలానే సంక్రాంతికి చేశారనమాట ముగ్గులు పోటీలు. నెక్స్ట్ గేమ్స్ ఆడించారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలా పెట్టి భలే బాగా చేశారు. కానీ తర్వాత ఇంకెప్పుడు లేదు, అది ఒక్క సంవత్సరమే, ఆ తర్వాత ఎప్పుడు చేయలేదనమాట. అందుకనే మా సైడు పండుగలు అంటే కొంచెం నాకు డల్గా అనిపిస్తాయి. ఎంతైనా మన ఇంట్లో మనం చేసుకునే దాన్ని బట్టే హైలైట్ తప్ప వీధిలో మాత్రము ఎలాంటి రెస్పాన్స్ ఉండదన్నమాట. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటమే. కానీ ఇక్కడ అలా కాదు, చూసారు కదా. పైగా ఇక్కడ ఇల్లులన్నీ కూడా ఆనుకొని ఉంటారు, ఆనుకొని ఉంటాయి కదా ఒకదాని పక్కన ఒకటి. సో పక్కన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ కూడా కలిసిగా మాట్లాడుకుంటూ ముగ్గులు పెట్టుకుంటారు. కానీ అక్కడ మాకు అలా కాదు, ఇంటికింటికి గ్యాప్ వచ్చింది. అసలు ఒక ఇంటితో ఒక ఇంటికి సంబంధమే సరిగ్గా ఉండదన్నమాట. అంటే కొంచెం ఎవరికి వాళ్ళు సపరేట్గా ఇండివిజువల్గా ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, చూసారు కదా, అసలు ఎక్కడ గ్యాప్ కూడా ఉండదన్నమాట. ఇల్లులకి మధ్యలో ఒక గోడ మాత్రమే. ఇలా చక్కగా ఇంకా నేను ముగ్గు పెడుతున్నాను కానీ అక్కడికి వెళ్ళడము ఇక్కడికి వెళ్ళడము చూసి రావడము అలా చేసేదాన్ని అనమాట. అటు ఇటు తిరుక్కుంటేనే నేను ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా సాత్విక వచ్చి నుంచి ఫ్యాన్ కావాలి, నాకు దోమల చక్రం కావాలి ఇవే అడుగుతుంది. ఇది పట్టుకొని తిరిగిద్ది అనమాట. దోమలు కూడా ఉన్నాయి బాగా ఇక్కడ. కానీ మా సాత్వికకి రేణుకు మాత్రం ఇక్కడ వాతావరణం అస్సలు సెట్ అవ్వలేదు. ఇద్దరికి కూడా చర్మము పేలిపోతుంది అంటారు కదా, అదే పగుళ్ళు వచ్చేసిద్ది కదా, అలా పాలిపోతుంది అనమాట. వ్యాజ్లైన్ రాస్తూనే ఉంటున్నా అయినా సరే ఏందో మా ఇంటి దగ్గర మళ్ళీ అలా ఏమీ ఉండదు. కానీ ఇక్కడ కూడా ఎప్పుడు అలా లేదు, ఫస్ట్ టైం అనమాట. ఫేస్ అంతా కూడా కొంచెం పాలిపోతుంది, పద్దాక వ్యాజ్లైన్ రాసినా ఆరిపోతుంది అనమాట. ఇద్దరికి అస్సలు పడలేదు వాతావరణం. అందులోకి వచ్చి జలుబులు ఒకటి అస్సలు తగ్గట్లేదు. ముగ్గుకి ఎప్పుడైతే చుట్టూ బార్డర్స్ వేసానో అప్పుడు మా వారికి భలే లుక్ అనిపించిందంట. అంతకుముందు ఓన్లీ ముగ్గు వరకే పెట్టి ఆపేస్తానేమో అనుకున్నారు. కానీ ముగ్గుకి ఎప్పుడైనా సరే ఎలాంటి ముగ్గు అయినా సైడ్ బార్డర్స్ వేస్తేనే అందం వచ్చింది. ఇంకా నేనైతే నేను ఎప్పుడు వేసేది సిక్కు కోలమే కదా ఎక్కువగా, సో అదే వేసాను అనమాట. అది వేయడమే మంచి లుక్ అనిపించింది. సో మొత్తానికి ఒక ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది, మెల్లగా కంప్లీట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ పక్కన ఒక కుండ వేయాలన్నమాట. ఆ కుండకి నేను ఫస్ట్ ఒకటి వేసానండి, వేసి చెరిపేసాను అనమాట.
సరిగ్గా కుండ రాలేదని చెరిపేసి మళ్ళీ ట్రై చేశాను. సో ఇది నా ఓన్గా వచ్చినట్టు వేసేసాను అనమాట. ఇదే బాగా వచ్చింది. ఫస్ట్ యూట్యూబ్లో ఏదైనా డిజైన్ చూసి వేద్దామంటే నాకు అస్సలు రాలేదు, సెట్ అవ్వలేదు కూడా. సో ఇంకా నాకు వచ్చినట్టు ఇలా ఎక్కువగా తులసమ్మ దగ్గర ఇలాంటి కలువ పూలు వేస్తాను కదా, సో దాన్ని బేస్ చేసుకొని ఇలా వేసాను అనమాట. సింపుల్గా భలే వచ్చేసింది. ఈ ముగ్గుని నేను సగం వేసాను, అదే ఈ డిజైన్ సగం వేసి అక్కడ ముగ్గులు పోటీ మళ్ళీ ఎక్కడ అయిపోయిద్దో అని చెప్పి మళ్ళీ ముగ్గులు పోటీ ఇక్కడికి వెళ్ళామన్నమాట నేను మా వారు. అక్కడికి వెళ్ళి ముగ్గులు పోటీ చూసుకొని వచ్చి మిగతా ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. ఇదిగో అక్కడితో ఆపేసాను. మా వారేమో పద వెళ్దాం పద వెళ్దాం అని అయితే అంటున్నారు. కానీ ఈరోజు ఎవరు అడిగినా సరే ముగ్గు అయితే నేను వెళ్ళి పెట్టలేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా. మా ఇంటి ముందు వేసేసరికి నాకు షివరింగ్ వచ్చేసింది అనమాట జలుబుకి. ఇంకా అందుకని ఎవరు వేయమన్నా వేయలేదు అసలు. ఇటు సైడ్ అందరూ కూడా మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు కానీ ముగ్గులు అయితే కంప్లీట్ చేసేసారు. మా సైడ్ నుంచి అటు అలా అందరూ ఇంకా పెడుతూనే ఉన్నామన్నమాట. ఇంకా ముగ్గులు పట్టి కదా, సో భలే రద్దీగా గోల గోలగా సందడి సందడిగా ఉందన్నమాట.
కష్టం, నాకు అసలు అందదు బాబా.
శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవం సందర్భంగా
ఇదేనేటా మీ ముగ్గు?
మరి ఇంకా ఇరవై నిమిషాలు ముగ్గులు పోటీ ప్రారంభం జరుగుతుంది.
ఎవరు చూసారు? నాకు అందట్లేదు అసలు, ఎవరు కానొత్తలేదు. ఇదే బాగున్నాయి మెలికల ముగ్గులు పోటీ.
మరొక ఇరవై ఒక్క నిమిషాలు ముగ్గులు పోటీ ప్రారంభం అయిపోయి ముగింపు కూడా అయిపోతుంది. కావున మీరు తొందరగా పాల్గొంటారని మరీ మరీ కోరుచున్నాం.
ఇలాంటి ముగ్గుల కల్లా మా సైడ్ రంగులు వేస్తాం చూడండి, ఆ రంగులు అయితేనే భలే సెట్ అవుతాయి. మామూలుగా మా సైడ్ అమ్మే ఇల్లు మెత్త గంధంలా ఉంటాయి అన్నమాట, వాటితో వేయాలంటే అసలు లుక్కే రాదు. ఇవి ఒకటి బాగుంది. ఇందాక నేను ఫస్ట్ చూపించాను కదా మెలికల ముగ్గు, అది కూడా చాలా బాగుంది. ఇంకా దానికంటే పెద్ద ముగ్గు ఒకరు వేసారనమాట. ఈ ముగ్గులన్నీ వేయటానికి ఎంత ఓపికో నాకు తెలీదు, ఎందుకంటే ఇంటి ముందు ఏదైనా ఒక్క దగ్గర అయితే వేయగలం కానీ రెండు చోట్ల వేయాలంటే చాలా కష్టం. కానీ చాలా ఓపికగా భలే వేశారు ఒక్కొక్కరు ముగ్గులు మాత్రము.
ఈ ముగ్గు ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్న పాప వేసిందనమాట, రేణు వాళ్ళ ఫ్రెండ్ చిట్టి అని. మా రేణునైతే ముగ్గు దగ్గర కాపలు పెట్టి పాపం రంగుల కోసం పద్దాక మా దగ్గరికి వస్తానే ఉన్నారు, ఆ రంగు కావాలి ఈ రంగు కావాలని చెప్పి. కానీ చిన్నపిల్ల అయినా భలే హుషారుగా పార్టిసిపేట్ చేసింది. ఇంకా పక్కన మా రేణు అంట కాపలా, ఇద్దరు కూడా పద్దాక వచ్చి రంగులు అడుగుతూ ఉండేవారు అనమాట ముగ్గు వేస్తుంటే. ముగ్గులు చూద్దాం పదా అని నన్ను తీసుకుని వెళ్ళి మా వారు ఎప్పుడు వచ్చేసారో మరి అక్కడ వెతుక్కుంటున్నాను అనమాట. ఇంకా ముగ్గులన్నీ చూసుకొని తీరా వచ్చేసరికి సాత్వికకి టిఫిన్ పెడుతున్నారు. ఇంకా మా అమ్మకేమో ముగ్గుకి మధ్యలో గొబ్బెం పెట్టాలి కదమ్మా, చిన్న ప్యాడ్ తీసుకురా అంటేనే ఇంకా వెళ్ళి ప్యాడ్ తీసుకొచ్చి చిన్న గొబ్బెమ్మలాగా అయితే చేసి పెట్టేసింది. ఇంక ఇంట్లో రెండు పువ్వులు ఉంటేనే పువ్వులు తీసుకొచ్చి అలా పైన అయితే పెట్టేస్తాను. ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుంది, మరి కొంచెం అయిపోయింది, అసలు కనిపించటం లేదు. ఏదైనా ముగ్గుకి మధ్యలో గొబ్బెం పెడితే భలే లుక్ వచ్చింది. అందులోకి వచ్చి పండగ టైంలో ఇంకా బాగుండిద్ది కదా. సో ఫైనల్లీ గొబ్బెమ్మ అయితే వచ్చేసింది, ముగ్గు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆ పక్కనే కొంచెం కొర ఉంది, అది కూడా కంప్లీట్ చేసేస్తే సరిపోయిద్ది.
నేనేమో అలా ఓన్లీ డిజైనే కాకుండా హ్యాపీ పొంగల్ అని అయితే రాయాలనుకున్నాను. సో అక్కడితో రాసి ఆపేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో కొంచెం డల్గా అనిపించింది. అప్పుడు మళ్ళీ కింద ఒక చిన్న డిజైన్ లాగా అయితే మళ్ళీ పెట్టాను అనమాట. సో అది పెట్టాక ఇంకా మంచి లుక్ వచ్చింది. మా వారేమో చుట్టూ చెరుకులు వేసేసి డిజైన్ లాగా అయితే అన్నారు. చెరుకు కూడా నేను ఫస్ట్ రెండు ఈక్వల్గా పెడితేనే మా వారు వద్దు అట్లా ఒకటి పెద్దగా ఒకటి అంటే రెండు పెద్దగానే పెట్టమన్నారు, కానీ నాకు మాత్రం ఇలాగే నచ్చింది. సో అందుకని ఇలా ఒకటి పెద్దదిగా ఒకటి చిన్నదిగా పెట్టాను. కిందేమో మళ్ళీ ఈ అమ్మలాగా అయితే అలా చిన్న డిజైన్ వేసేసాను. ఇది వేసాక ఇంకా ముగ్గు లుక్ వచ్చి లుక్ ఇంకా బాగా వచ్చింది. ఇంకా పండగ కదా, సో అందుకని గాలిపటాలు అన్నీ కూడా వేసేసాను. మళ్ళీ ఎప్పుడు వేస్తాను చెప్పండి, ఈ పండగలో తప్ప. అటొకటి ఇటొకటి గాలిపటాలు కూడా ఎగరేసేసాను. రియల్గా అయితే ఎలాగో ఎగరేయలేదు ఈ పండగకి, సో అందుకని కనీసం ఎలా అయినా ఎగరేయాలి కదా. వీధంతా ముగ్గులు చూసుకొని వస్తాను, ఎక్కడ చుక్కల ముగ్గు లేదు మా ఇంటి ముందు తప్ప. అలానే ముగ్గుల పోటీలో కూడా ఎవరూ చుక్కల ముగ్గు పెట్టలేదనమాట, అన్ని డిజైన్లే పెట్టారు. బహుశా నేను ఒక్కదాన్నే చుక్కల ముగ్గు పెట్టాను. సో నాకు అలా ఇష్టం అనమాట, చుక్కల ముగ్గు పెట్టి కొంచెం సైడ్ పద్ధతిగా మంచి డిజైన్లు వేసుకుంటే నాకు నచ్చిద్ది. ఇంకా మా తేజకి ఇంకా తనివి తీరినట్టుంది, ఇంకేటేటో నింపేస్తుంది మధ్యలో, చక్కగా ఉన్న ముగ్గుని ఇంకా ఏంటో చేసుకుంటుంది. అంతే, ఎంత టైం ఇచ్చినా సరిపోదు మనకి. ఆ చివరి నా ముగ్గుల పోటీలో కూడా అంతే, ముందు రెండు నిమిషాలు మూడు నిమిషాలు అన్నారు, ఆఖరిగా పదింటి వరకు మీ ఇష్టం పెట్టేసుకోండి అనేసారనమాట. పది గంటల వరకు ఇంకా పెట్టుకోవడమే. అంటే ఎనిమిది గంటలకేమో స్టార్ట్ చేశారు, దగ్గర దగ్గర టూ అవర్స్ అట్లా ఇచ్చారు ముగ్గుకి. ఇంకా ముగ్గు కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వచ్చి, నాకు అప్పటికే జలుబు అని చెప్పాను కదా, ఇంకా అమ్మ అయితే పొయ్యి మీద నీళ్ళు పెట్టిందనమాట ఆవిరి పడతానంటే. ముక్కులు అవి అసలు నోటితో ఊపిరి పీల్చుకుంటున్నా బాగా బిగుసుకుపోయి ముక్కు నుంచి అసలు గాలి కూడా పోవట్లేదు, ముక్కు కూడా నొప్పి పుడుతుందనమాట, ఏదో బరువుగా అయిపోయినట్టు. మా రేణు కడుపులో ఉన్నప్పుడు ఎయిత్ మంత్లో తెగ ఆవిరి పట్టేదాన్ని. బాగా జలుబు దగ్గు అయితేనే అసలు ఆ టైంలో ఆవిరి పట్టినట్టు నేను ఎప్పుడూ పట్టలేదనమాట. ఎందుకంటే ఎలాంటి మెడిసిన్ యూజ్ చేయకూడదు కదా, అందుకని పద్దాక ఆవిరి పడుతూనే ఉండేదాన్ని మూడు పూట్ల కూడా. అలా మూడు రోజులు పడితే తగ్గింది. మళ్ళీ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అసలు ఎంత చలి పుడుతుందో, చల్లగా అయిపోయింది ఫేసు, చెయ్యి పెట్టాలన్నా సరే చలేసేస్తుంది అనమాట. కొంచెం పసుపు కొంచెం అమృతాంజనం అయితే వేసాను. వేసేసి మంచిగా మరగబెట్టేసి ఆవిరి పడితే భలే పనిచేసిద్ది. నాకు ఈ రాత్రి ఇలా పట్టడమే, ఆవిరి పట్టడమే నెక్స్ట్ డేకి అయితే చాలా వరకు తగ్గిపోయింది. నాకు ఆవిరి పట్టడం ఇది బాగా పనిచేసిద్ది. ఇది మిషన్ ఉంటుంది కదా ఆవిరి పట్టే మిషన్లు పిల్లలకి, వాటికంటే కూడా నాకు ఇదే బాగా పనిచేసిద్దండి. ఎప్పుడైనా బాగా జలుబు చేస్తే ఇలానే చేస్తానన్నమాట. మెయిన్ ముక్కులు బీసుకుపోతేనే ఇలాంటివి బాగా పనిచేస్తాయి, కొంచెం మంచి రిలీఫ్గా ఉండిద్ది అనమాట. ఇలా ఆవిరి పట్టేటప్పుడు అందులో ఏందేందో వెయ్యాలని చెప్తారు, కానీ నేను మాత్రము కొంచెం పసుపు అమృతాంజనం ఈ రెండు తప్ప ఇంకేమీ వేయను. ఈ రెండే వేసి ఆవిరి పడతాను, మంచి రిజల్ట్ వచ్చింది. అటు ఇటుగా అలా టైము మొత్తానికి పదకొండున్నర అయిపోయింది నిద్రపోయేసరికి. ముగ్గు పెట్టిన తర్వాత నేను మా వారు భోజనం చేసామన్నమాట. అప్పటి వరకు అసలు ఏమీ తినలేదు. తినేసిన తర్వాత ఈ ఆవిరైతే పట్టాను.
సో మొత్తానికి ఈ ఆవిరి పట్టడము నాకు నెక్స్ట్ డే కొంచెం హుషారుగా పని చేసుకున్నాను, మంచి రిలీఫ్ అనిపించింది. ఇంతకీ నా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.